హుజూర్నగర్ రెవిన్యూ సబ్ డివిజన్ కార్యాలయంలోని మత్తు పదార్థాల చలామణి కట్టడి మరియు మత్తు పదార్థాల రవాణా నియంత్రణపై డివిజన్ స్థాయి అధికారులతోటి ఆర్డీఓ, డీఎస్పీ సమావేశం. ఈ సమావేశంలోని పోలీస్ సిబ్బంది, తహసీల్దార్లు, సిడిపిఓ, వైద్య, విద్య, మున్సిపాలిటీ, ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు. ఇవి.
అట్లాగే రవాణా పైన నియంత్రణపై కొత్త ప్రభుత్వం చాలా కఠిన చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్ గారి మధ్యలో జిల్లా స్థాయి అధికారులతో సమా.
చేయాలి. చేసిన తర్వాత వాళ్ళని కేసులు బుక్ చేస్తాం, తర్వాత వాళ్ళని అరెస్ట్ చేస్తాం. కంటిన్యూయేషన్గా రెండు మూడు నాలుగు కేసులు అయిన తర్వాత పీడియాక్ట్ వేసేసి లోపలికి పంపిస్తే దీని మీద, ఎందుకంటే మేము బెల్ట్ షాప్ కంప్లీట్గా మేము స్టార్ట్ చేస్తే మళ్ళీ బెల్ట్ షాప్ ఇవ్వడం పట్టు చదువుతున్నావా లేదా, ఏం చేశారు, సాయంత్రం వరకు ఏమి ప్రశ్నలు నేర్చుకున్నావా లేదా, ఇవాళ ఏం చేశారు, ఏం చెప్పారు అని మనం ఒకసారి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత వాడిని అడిగితే వాడు చెప్తాడు. లేకపోతే మనం అడగకపోతే వాడు ఏమైనా స్టూడెంట్ చెప్తాడా? ఈరోజు సబ్జెక్ట్ ఏం చెప్పినారు, తర్వాత సైన్స్ ఏంది, లేకపోతే ఇంగ్లీష్ ఏంది, ఇవాళ ఏమేమి తేరా ఒకసారి అని చెప్పి తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళి అడిగితే వాడు అమ్మో అడుగుతున్నాడు సాయంత్రం అని చెప్పేసి వాడు.